బాగా కృషి చేస్తున్నారు. ఆ జిల్లాలో ఉన్నటువంటి అత్యధికంగా ఏపీయూడబ్ల్యూజేలోనే సభ్యత్వం తీసుకున్నారు చాలామంది, సంతోషం. ఇంకా ముఖ్యంగా జర్నలిస్టులకి మన యాజమాన్యం వేతనాలు ఇస్తున్నా ఇవ్వకున్నా మనమైతే ఆ పత్రికకు కానీ ఆ ఛానల్ కానీ మనస్ఫూర్తిగా నిబద్ధతతో పనిచేస్తున్నాం. కానీ యూనియన్ విషయానికి వచ్చేసరికి ప్రతి చిన్న విషయానికి మాకు యూనియన్ ఏం చేస్తుంది, యూనియన్ ఏం చేస్తుందని చాలామంది జర్నలిస్టులు సభ్యత్వం తీసుకున్న వెంటనే యూనియన్ నిందించే ప్రయత్నం చేస్తుంటారు. కానీ కొన్నేళ్లుగా మనం పనిచేస్తున్న యాజమాన్యాన్ని మాత్రం మీకు జీతం ఇవ్వకపోయినా ఇవ్వకపోయినా ఆ యాజమాన్యం గురించి ఎవరు పట్టించుకోరు. ఒక జర్నలిస్టుగా ఇప్పుడు మన భార్య లేదా మహిళ జర్నలిస్ట్ అయి వాళ్ళ భర్త జర్నలిస్టుగా ఉన్న వాళ్ళకి స్పౌజ్ వర్తింప చేయాలని చెప్పి మన అధ్యక్షుల వారితో రెండు రోజుల క్రితం మాట్లాడితే ఇది చాలా మంచి విషయం. జర్నలిస్టుల భార్యలు ఎంతోమంది ఉద్యోగాలు చేస్తున్నారు, కానీ జర్నలిస్టు ఒక చోట ఉంటాడు, వాళ్ళ భార్య ఎక్కడో పనిచేస్తుంటుంది. కా కాబట్టి జర్నలిస్టు ఏ ఎక్కడైతే పనిచేస్తున్నాడో వాళ్ళ భార్యను కూడా, ప్రభుత్వ ఉద్యోగి వాళ్ళ భార్యను కూడా అక్కడే బదిలీ చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుదాం సార్ అంటే సారు వెంటనే మంచి అంశాన్ని తీసుకొచ్చారు. ఈ అంశాన్ని మనం ఖచ్చితంగా మన దీంట్లో మహాసభలో తీర్మానించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దామన్నారు. మన అధ్యక్షుల వారు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో ఉన్న సాన్నిహిత్యము, అలాగే పలువురు మంత్రులతో ఉన్న అవినాభావ సంబంధాలు, దానికి తోడు మన అధ్యక్షుల వారి పోరాట పటిమ ఖచ్చితంగా ఈ అంశం ఈ అంశాన్ని ప్రభుత్వం ఆమోదిస్తుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఇది ప్రభుత్వానికి ఏం పెద్ద బర్డెన్ కాదు, ఒక రూపాయి బర్డెన్ కాదు. బదిలీల్లో జర్నలిస్టు పనిచేస్తున్న చోటికి వాళ్ళ భార్యని అక్కడికి బదిలీ చేయండి అని సేమ్ భార్య భర్త ఉద్యోగస్తులైతే వాళ్ళకి ఎలాగైతే స్పౌజ్ వర్తింపజేస్తున్నారో మాకు కూడా అది వర్తింపజేయండి అని మనం కోరుతున్నాం. మన జరిగిన టీచర్స్ బదిలీల్లో కేజీబీవీలో పనిచేస్తున్న వాళ్ళను కూడా స్పౌజ్ కింద పరిగణించారు. కాబట్టి ఖచ్చితంగా జర్నలిస్టులు కూడా ఈ అవకాశం కల్పించాల్సిందిగా కోరుతున్నామని చెప్పి ఈ అంశాన్ని మీ అందరి సూచనలు, సలహాలు ప్లస్ పెద్దల అనుమతితో ఈ అంశాన్ని నేను ప్రవేశపెడుతున్నాను. ఖచ్చితంగా ఆమోదించవలసిందిగా కోరుతున్నాను.